నమస్తే, welcome to iNews. నేను మీ సోనియా. న్యాయం ఆలస్యమైన తప్పక గెలుస్తుందని నమ్మిన వారికి, న్యాయస్థానాలపై విశ్వాసం కోల్పోని వారికి ఈ కథ ఒక స్ఫూర్తి. 15 ఏళ్లు అంటే 2 దశాబ్దాలకు దగ్గర. అంతకాలం న్యాయం కోసం నిరీక్షించి సుదూర అమెరికా గడ్డపై తన హక్కులను కాపాడుకున్న ఒక తెలుగు బిడ్డ కథ ఇది. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం శోభనాద్రిగూడెనికి చెందిన మన వెలమకన్ని కిషోర్ పట్టుదల, ఓర్పు అమెరికా న్యాయ వ్యవస్థ పటిష్టతకు అద్దం పట్టాయి. అసలు ఆయన పోరాటం దేనికోసం? కుక్క కాటుతో మొదలైన ఈ కథ 15 ఏళ్ల తర్వాత ఎలా ముగిసింది? సూర్యాపేట నుంచి కెనడాకు, అక్కడి నుంచి అమెరికా కోర్టుకు కిషోర్ ఈ సుదీర్ఘ న్యాయ ప్రయాణంపై ఒక ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఇది 2010వ సంవత్సరం. మన తెలంగాణలోని సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం శోభనాద్రిగూడానికి చెందిన వెలమకన్ని కిషోర్ ఉద్యోగం కోసం అమెరికా వెళ్లారు. అక్కడ రోడ్ ఐలాండ్లో అద్దె ఇంటి కోసం కార్లా టాంకీ అనే ఆమె ఇంటికి వెళ్లారు. కానీ ఊహించని విధంగా కార్లా పెంచుకుంటున్న కుక్క కిషోర్పై ఒక్కసారిగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. కుక్క కాటుకు గురైన కిషోర్కు వైద్య ఖర్చులు అవసరమయ్యాయి. కార్లా మొదట్లో వైద్య ఖర్చుల కోసం $600 ఇస్తాను అని హామీ ఇచ్చింది. కానీ ఆ తర్వాత ఆమె ఆ మాట నిలబెట్టుకోకపోగా దుర్భాషలాడటం మొదలుపెట్టింది. దీంతో కిషోర్ న్యాయం కోసం వాషింగ్టన్ డీసీలోని కోర్టును ఆశ్రయించారు. ఆలోచన వాదనలు జరిగిన అనంతరం అదే 2010లోనే కోర్టు కిషోర్కు అనుకూలంగా తీర్పు వెలువరించింది. వైద్య ఖర్చులు, న్యాయ ఖర్చులు, పరిహారం, వడ్డీ అన్నీ కలిపి మొత్తం $10,359.90 బాధితుడికి చెల్లించాలని కార్లాను ఆదేశించింది. అయితే న్యాయం దక్కడానికి ఇక్కడే ఒక పెద్ద అడ్డంకి ఎదురైంది. ప్రతివాది కార్లా ఆస్తిని ఐపీ పెట్టడం, పైగా ఆమె ఇల్లు అప్పటికే తనఖాలో ఉండడంతో కోర్టు ఆదేశించిన పరిహారం కిషోర్కు చేరలేదు. తీర్పు అమలు అనేక సంవత్సరాలుగా పెండింగ్లో పడిపోయింది. కిషోర్ నిరీక్షిస్తూనే ఉన్నారు. ఆయన కెనడాకు మారినా ఈ కేసును వదిలిపెట్టలేదు. 15 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత చివరకు గత నెల జూన్ 25న ఈ కేసులో ఒక గొప్ప పురోగతి చోటు చేసుకుంది. ఇటీవల కార్లా తన ఇంటిని విక్రయించడానికి ఒప్పందం కుదుర్చుకోగా ఆ లావాదేవీల ముగింపు ప్రక్రియలో భాగంగా కోర్టు ఆదేశించిన పరిహారాన్ని తప్పనిసరిగా చెల్లించాల్సి వచ్చింది. దీంతో కొనుగోలుదారు నుంచి కోర్టు ఆదేశాల మేరకు ఆ పరిహారం మొత్తం వడ్డీతో కలిపి $29,092.91 కిషోర్కి చేరాయి. లాయర్ ఫీజులు $9,697.63, ఇతర ఖర్చులు $915.45, రికార్డింగ్ ఛార్జీలు $50 పోను కిషోర్ ఖాతాలో తుది మొత్తంగా $18,429.83, అంటే మన ఇండియన్ కరెన్సీలో సుమారు 15.73 లక్షలు గత నెల 25న జమయ్యాయి. ప్రస్తుతం తాను కెనడాలో నివాసం ఉంటున్నా అమెరికాలో తనకు న్యాయం జరిగిన తీరు అక్కడి న్యాయ వ్యవస్థ పటిష్టతకు అద్దం పడుతుందన్నారు అని కిషోర్ సంతోషం వ్యక్తం చేశారు.
ఈ కేసు అంతర్జాతీయ సరిహద్దులను దాటి కూడా న్యాయం కోసం వ్యక్తులు చూపిన అసాధారణ పట్టుదలను స్పష్టం చేస్తోంది. ఆలస్యమైనప్పటికీ నిజం, న్యాయం ఎప్పుడూ గెలుస్తాయని కిషోర్ వెలమకన్ని కేసు ఒక శక్తివంతమైన, స్ఫూర్తిదాయకమైన ఉదాహరణగా నిలుస్తుంది. ఇది కేవలం ఒక కుక్కకాటు కేసు కాదు, ఒక తెలుగు బిడ్డ పట్టుదల, ఓర్పు, అంతర్జాతీయ న్యాయ వ్యవస్థపై నమ్మకానికి నిదర్శనం. న్యాయం కోసం 15 ఏళ్లు ఎదురు చూడడం ఎంతో కష్టం. కానీ కిషోర్ వెలమకన్ని ఆ కష్టాన్ని భరించి గెలిచారు. ఈ విజయం ఆయనకు ఆర్థికంగానే కాకుండా మానసికంగా కూడా గొప్ప సంతృప్తినిచ్చుంటుంది. ప్రపంచంలో ఏ మూల ఉన్నా న్యాయం కోసం పోరాడితే అది దక్కుతుందనడానికి ఈ కేసు ఒక సజీవ ఉదాహరణ.